ఇటీవల దర్శక ధీరుడు రాజమౌళి మరియు సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న varanasi movie trailer మనందరం చూసాం. అండ్ ఆ విజువల్స్ కూడా ఇప్పటి వరకు మైండ్లో నుండి పోవడం లేదు. అయితే ఆ ట్రైలర్లో ఉగ్రభట్టి గుహలో ఉన్న ఒక దేవి తన తల తాను నరుక్కోవటం, అక్కడ మహేష్ బాబు గుహలో వేలాడుతూ కనిపిస్తూ ఉంటాడు. అయితే ఆ దేవి పేరేంటి, ఆవిడ తన తలను ఎందుకు కట్ చేసుకుంటుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ని రెగ్యులర్గా చూస్తూ సపోర్ట్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మన వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe to watch more content like this. ఇక టాపిక్లోకి వెళ్తే, డీప్ ఫారెస్ట్లో దాగి ఉండే కొన్ని కథలున్నాయి. వాటిని విన్నవారికి రోమాలు నిక్కపొడుస్తాయి. సూచనలు చేసేవారు కొంతమంది, కానీ సాక్షులు మాత్రం శూన్యం. నడిచే అడవి గాలిలో, గుహల స్తంభాలలో, రక్తం తాగిన నేలలో దాగి ఉంటాయి. బస్తర్ అడవుల మధ్యలో నిజ జీవితానికి అతీతంగా కనిపించే ఒక దేవత ఉంది. కొంతమందికి ఆమె రక్షక అమ్మ, కొంతమందికి ఆమె రక్తం కోరే దేవి, కొంతమందికి ఆమె శాపం, కొంతమందికి ఆమె అడవిని కాపాడే ఆత్మ. అంటే ఆమె పేరు చిన్నమస్తాదేవి లేదా వాంచల్ ఉగ్రమాత. ఈరోజు గత శతాబ్దాల రహస్యాలను, కొన్ని వాస్తవాలను, పౌరాణిక దృశ్యాలను, ఆచారాలను, భయంకరమైన బలిపూజలను, అడవిలో పుట్టిన ఒక చిన్న పిల్ల దేవతగా మారి ఎలా భయంగా ఎదిగిందో, ఎలా దివ్యశక్తి అయిందో, ఎలా తెగల సంస్కృతిలో భాగమైందో అన్నీ ఈ వీడియోలో మనం కవర్ చేద్దాం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్న ప్రదేశం పేరు వాంచల్ లేదా వనంచల్. ఇది పదిహేడవ శతాబ్దం నుండి పంతొమ్మిదవ శతాబ్దం వరకు గోండా మరియు మురియా తెగలు వాడిన పదం. వన్నం అంటే అడవి ఆత్మ, చల్ అంటే ప్రాంతం లేదా గుట్ట, అంటే ఆత్మలు నడిచే అడవి ప్రాంతం. పంతొమ్మిదవ శతాబ్దం తర్వాత బ్రిటిష్ మ్యాపుల్లో ఈ పేరు కనుమరుగైంది. వనంచల్ అని పిలిచే పదం పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో సెంట్రల్ ప్రివెనెస్ ట్రైబల్ గెడ్జ్లో వచ్చింది. అక్కడే ఉగ్రమాత చిన్నమస్తా ఉన్న ఉగ్రబట్టి కేవ్. ఈ గుహ పుట్టుక మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల ఏండ్ల ముందు ఏర్పడింది. లావాతో కూడిన రాళ్ళు అలాగే గ్రనైట్తో కూడా కలిసిపోయి ఉంటాయి. లోపల శిలాస్తంభాల శంఖమాకారం, మధ్యలో కుండం లాంటి పెద్ద బలి యజ్ఞస్థలం ఉంటుంది. ఈ గుహను స్థానికంగా భట్టి అంటే అగ్ని పుట్టే స్థలం అని పిలిచేవారు. ఉగ్ర అంటే ఉగ్రమైన లేదా తాపమున్న గుహ కాబట్టి ఉగ్రభట్టి అంటే ఉగ్ర అగ్ని గుహ అని పిలుస్తారు. ఇది చిన్నమస్తాదేవి ఆరాధనకు కేంద్రం. అండ్ చిన్నమస్తా అనే పేరు రెండు విధాలుగా వచ్చింది. మస్తా లేదా మసత గోండ్ ట్రైబల్ భాషలో రక్షించబడే ఆత్మ అని అర్థం. చిన్న అంటే చిన్నది కాదు, అది పాత భాషలో చిన్మయే అంటే ప్యూర్ రా ప్రిమల్ ఫోర్సెస్ నుండి వచ్చింది. అందుకే ఆమెను చిన్న మసట లేదా చిన్న మస్తా అని పిలుస్తూ వస్తున్నారు. పౌరాణిక వర్షంలో తన తలను తాను కోసుకున్న దేవి. కొన్ని పురాణాల ప్రకారం చిన్నమస్తాదేవి తన భక్తుల పేగు ఆకలి తీరడానికి తన తలని తానే నరికి తన రక్తాన్ని వాళ్ళకి ఇస్తోంది. తలరహిత శరీరం నుండి మూడు దారాల రక్తం పడుతుంది. అవి శక్తి, చైతన్యం, జీవశక్తి నీటిలా ప్రవహిస్తూ ఉంటాయి. అంటే జీవితం, మరణం, పునర్జన్మని రీప్రజెంట్ చేస్తాయి. ఇది హిందూ సాంప్రదాయంలో అత్యంత రహస్యమైంది, అలాగే అఘోరమైన రూపం. గోండతెగలు ఈ కథని తమ సంస్కృతిలో కలిపి అడవి రక్షణ దేవిగా మార్చుకున్నారు. గోండతెగల కథనం ప్రకారం అడవి చనిపోయినప్పుడు తెల్లని చంద్రుడు నిండిన రాత్రిలో, అంటే పౌర్ణమి రోజు, రక్తంతో పుట్టిన ఒక చిన్న ఆత్మ వచ్చింది. అదే చిన్న మస్త.
ఈ కథనం ప్రకారం పొడిగాలులు, వ్యాధులు, పులులు చెరకు కూలీలను చంపడం, శత్రుదాడులు, పాలుపోయిన అడవి, వర్షాలు లేకపోవడం లాంటి అత్యంత సంక్లిష్టమైన సమయాల్లో దేవత అవతరించింది అని అక్కడ ప్రజలు నమ్ముతారు. చిన్నమస్త తెగలకు వచ్చిన వాగ్దానం ఏంటంటే, నా రక్తం మీ రక్తాన్ని కాపాడుతోంది. అంటే ఆమె బలి కోరుతోంది, కానీ రక్షణ కూడా ఇస్తోంది. ఇందులో భయం కలిగించే అంశం ఏంటంటే, మొదటి బలి జంతు బలి. తెగల కాలంలో ఎద్దు, మేక, కోడి లాంటి జంతువులు పూజల్లో బలయ్యేవి. బలి ఇచ్చిన ఆ రక్తాన్ని ఉగ్రబట్టి కేవ్లోని కుండంలో పోసేవారు. ఇక మధ్యయుగపు బలి విషయానికి వస్తే, గోండరాజులు పద్నాలుగవ శతాబ్దం నుండి పదిహేడవ శతాబ్దం మధ్యలో గోండరాజ్యాలు కొన్ని సందర్భాలలో మానవ బలి కూడా చేశారనే ఆధారాలు ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే యుద్ధాలు మరియు కరువు. మానవ బలి చేసిన చివరి రికార్డెడ్ ఈవెంట్ పదిహేడు వందల ఇరవై పదిహేడు వందల యాభై మధ్య అని చరిత్ర చెప్తోంది. చిన్నమస్త బలి యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇది ఇతర దేవతల బలిలాగా కాదు. ఆమెకు రక్తాన్ని పులిపాదం ఉన్న రాతి స్తంభం మీద చిమ్మాలి. ఆ రక్తం గుహ గోడల్లోకి జీర్ణమైపోతుంది అన్న నమ్మకం అక్కడ నివసించే ప్రజల్లో నాటుకుపోయింది. ఇక చిన్నమస్త తన తలను తానే ఎందుకు నరుక్కుంది అంటే, తెగల లోకగాథ ప్రకారం వాంచల్ ప్రాంతంలో తీవ్రమైన కరువు ఏర్పడింది. జలజీవులు చనిపోయారు, అడవి నశించింది, జనం ఆకలితో మరణించారు. ఆ సమయంలో గొండ మనుషులు పూజలు చేసిన ప్రయోజనం లేకపోయింది. అప్పుడు చిన్నమస్త మూలశక్తి రూపంలో ప్రత్యక్షమై తన నేల, తన ప్రజలను కాపాడేందుకు, జీవశక్తి తిరిగి ప్రవహించేందుకు, అడవి మళ్లీ పుట్టేందుకు తన తలను కోసుకుంది. ఆమె తల పడిన చోట మసటపిండ అంటే రక్తపు శిల, ఆమె శరీరం పడిన చోట ఉగ్రబట్టి అధిష్టానం లేదా గుహ కేంద్రంగా ఏర్పడింది. ఇది జరిగిన కాలం సుమారు పదహారు వందల లేదా పదిహేడు వందల ఏడు. అంటే చిన్నమస్త కథ కొన్ని వందల ఏళ్ల పాతదేమి కాదు, చాలా తాజా లోకగాథ. ఉగ్రబట్టి కేవ్ రహస్యాలేంటంటే, కథలో అత్యంత ఆసక్తికరమైన భాగం ఇదే. ఈ గుహ ప్రత్యేకతలు: లోపలికి వెళ్లే కారిడార్ పదమూడు మీటర్లు, చివర్లో బలికుండం, గోడలపై అఘోర శిల్పాలు, పులిపాదం గుర్తులు, స్త్రీ రూప శిల్పాలు, త్రిశూల ఆకార రంధ్రాలు. గుహలో వచ్చే శబ్దాల గురించి స్థానికులు మాట్లాడుతూ అర్ధరాత్రి రెండు గంటలకి గుహలో పసుపు పొగ లాంటి కాంతి కనిపిస్తుందని, కొంతమంది చిన్న బిడ్డ ఏడుపు లాంటి శబ్దాలు కూడా విన్నామని చెప్పారు. అడవిలో తిరిగి రావడం మానేశారు. ఇక బలికుండం మిస్టరీ ఏంటంటే, రెండు వేల మూడులో ఆర్కియాలజీ టీం అక్కడ తవ్వగా రక్తపు ధూళి, బలి ఇచ్చిన శిల్పాలు, బలి ఇచ్చిన శిలలు, పదిహేడు వందల నుంచి పద్దెనిమిది వందల మధ్యకాలపు సమయంలో జరిపిన పూజ ఆనవాళ్లు కనిపించాయి. నిజంగానే చిన్నమస్తాదేవి రక్షకురాలా లేక శాపమా అంటే, అక్కడున్న తెగల నమ్మక ప్రకారం చిన్నమాత ఆగ్రహం చూపిస్తే వ్యాధులు, వర్షం ఆగిపోవడం లాంటివి జరిగాయి. చిన్నమస్త అనుగ్రహం గనుక దక్కితే వేటలో విజయాలు, అడవి రక్షణ, వర్షం కురవడం లాంటివి జరుగుతాయి. అందుకే ప్రతి యుద్ధానికి ముందు గోండు వీరులు ఉగ్రమాతకు బలిచ్చేవారు. రాజులు కూడా మసట రక్షయంత్ర వేసుకునేవారు. ఇది పులిపాదంతో ఉండేది. ఇప్పుడు వాంచల్ కాలం ఎందుకు మాయమైంది అంటే, పద్దెనిమిదవ శతాబ్దం తర్వాత బ్రిటిష్ పాలనలో విధించిన అడవి నిబంధనలు, గోండు తెగలలో ఊచకోత, మిషనరీల ప్రవేశం, బలిపూజల నిషేధం, అడవి క్షీణత, ఈ కారణాల వల్ల వాంచల్ అనే ప్రాంతం పేరు మాయమైంది. చిన్నమస్తా ఆలయం అడవి లోపలే ఉండిపోయింది. అక్కడ జరిగిన భయంకర నిజమైన సంఘటనలు: పంతొమ్మిది వందల ఎనభై ఆరు లంబాసింగ్ కేసు. ముగ్గురు యువకులు గుహల్లోకి వెళ్లి తిరిగి రాలేదు. రెండు రోజుల తర్వాత ఒక్కరే బయటపడ్డారు. అతను బయటకు వచ్చిన తర్వాత అన్నమాట, లోపల సంగీతం, ఒక బిడ్డ, వెలుగు, ఎవరో శ్వాస తీసుకున్నట్టు శబ్దం. అది చెప్పి అతను మందబుద్ధిగా మారిపోయాడు. రెండు వేల ఏడు సిఆర్పిఎఫ్ క్యాంప్ ఘటన. ఒక జవాన్ గుహ దగ్గర రాత్రి డ్యూటీ చేస్తూ ఒక కనిపించి కనిపించినట్టు ఒక అమ్మాయిని చూసినట్టు మెన్షన్ చేశాడు. ఆ తర్వాత అతను షాక్లో పడిపోయాడు. దాని తర్వాత ఇంకేం చెప్పలేదు. ప్రస్తుతం గోండు మరియు మురియా తెగలు చిన్న మస్తాని అడవి కాపరి, వేట రక్షకురాలు, గంగమ్మ రూపం, శక్తి మూలం అని పిలుస్తున్నారు. ఇప్పుడు జంతుబలి తప్ప మిగతా పాత ఆచారాలు పాటించడం లేదు. ఇక చిన్నమస్తా వారణాసి సినిమాలో ఎలా చూపించే అవకాశం ఉంది అంటే, number one, psychological supernatural tone. దేవి నిజంగా కనిపించదు, కానీ శక్తులు, విజన్స్ అన్నీ ఉంటాయి. నెంబర్ టూ, ఉగ్రభట్టి కేవ్ ఒక సెంటర్లో చూపించే అవకాశం ఉంది. నెంబర్ త్రీ, తల నరుక్కునే divine myth, revelation moment. Number four, modern crime, ancient deity connection. పట్టణంలో లేదా దేశంలో జరుగుతున్న సంఘటనల వెనుక చిన్నమస్తా ఉందనే కాన్సెప్ట్ వచ్చే అవకాశం. అండ్ ఇవన్నీ కాకుండా విజువల్లీ వంచల్ అడవి సీన్స్, మిస్టీరియస్ సింబల్స్ లాంటి మాస్ సీక్వెన్స్ ఉండవచ్చు. చిన్నమస్తాదేవి భయం కాదు, ఆమె ఒక శక్తి. మానవుడు చెడు చేసే ప్రతిసారి అడవి ప్రతిస్పందిస్తుంది. మానవ బలి, జంతు బలి అన్నీ ఆ కాలం సంస్కృతి. నేడు మనం దాన్ని ఆధ్యాత్మిక కథగా, లోకగాథగా చూస్తున్నాం. కానీ ఒక నిజం మాత్రం మారలేదు. అడవిని ప్రేమించిన వారికి చిన్నమస్తా ఒక రక్షక అమ్మ. అడవి ధ్వంసం చేసేవారికి ఆమె ఒక హెచ్చరిక. ఈ గుహ, ఈ దేవి, ఈ కథ శతాబ్దాలుగా ఒక నిజం చెప్తోంది. జీవితం రక్తంతో మొదలవుతుంది, కానీ రక్షణ ప్రేమతో వస్తుంది. అడవి ఎంత లోతుగా ఉంటుందో ఒక మానవుడి మనసు అంతకంటే లోతుగా ఉంటుంది. కానీ ఆ లోతుల్లో ఒకే ఒక శక్తి పరిపాలిస్తుంది, ఆకార రూపం, వికార శక్తి. చిన్నమస్తా అంటే వాంచల్ ఉగ్రమాత. అయితే దర్శక ధీరుడు రాజమౌళి ఈ దేవి కాన్సెప్ట్ ఎలా వాడబోతున్నాడనేది ఊహించని అంశం. అయినప్పటికీ ఈ థాట్ని చిన్నమస్తా దేవిని వాడుకోవాలనే కాన్సెప్ట్ మాత్రం బ్రిలియంట్ అని చెప్పొచ్చు. అండ్ ఈ వీడియో గురించి మీరేమంటారో కింద కామెంట్లో చెప్పండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you again with one more good concept.